మనీ ఎర్నింగ్ రూట్స్ ఛానల్కి స్వాగతం. ఎవరైనా కొత్త వాళ్ళు వీడియోస్ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట బెల్ నొక్కడం మాత్రం మర్చిపోద్దు. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. లింక్ మీద క్లిక్ చేసి సింపుల్గా మన టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయిపోండి. చాలా మంది అయితే పిఐ ఆల్టర్నేట్ అయితే అడుగుతున్నారు. చాలా మంది అంటే చాలా మంది నన్ను అడిగారు. సో పిఐ ఇప్పుడు చేసినా కూడా పెద్దగా లాభం లేదు. ఎవరు మాత్రం మైనింగ్ చేసినా కూడా పెద్ద మైగ్రేట్ అవ్వడానికి చాలా కేవైసీ ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది. సో ఇప్పుడు కూడా చేసినా కూడా పెద్ద లాభం అయితే పిఐలో లేదు. సో దానికి ఆల్టర్నేట్గా న్యూగా లాంచ్ అయింది Interlink నెట్వర్క్ అనే యాప్ అయితే. సో ఇందులో మాత్రం గూగుల్ స్టార్ట్అప్ కంపెనీ అయితే ఇందులో ఫండ్ అయితే రైజ్ చేసింది. సో వాళ్ళే ఫండ్ రైజ్ చేశారు కాబట్టి ఈ యాప్ అయితే జెన్యూన్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ఫేక్ అయితే కాదు, ఈ యాప్ అయితే జెన్యూన్ యాప్. సో మనం ఇందులో మైనింగ్ స్పీడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ప్రతి ఒక్కరైతే మీరు దీంట్లో మీరు మైనింగ్ అయితే చేసుకోవచ్చు. ఇందులో నా రిఫర్ లింక్ తోటి వెళ్ళి మీరు సింపుల్గా రిఫర్ కోడ్ అయితే నాది ఎంటర్ చేస్తే మీకైతే 1000 కైన్స్ అయితే ఫస్ట్గా ముందుగా ఫ్రీగా రావడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎవ్రీ 4 అవర్స్కి 20 కైన్స్ అయితే రావడమే జరుగుతుంది. ఈ మైనింగ్ స్పీడ్ అయితే తగ్గిపోయే ఛాన్స్ ఉంది. సో మీరు ఫాస్ట్గా అయితే యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు ఏ విధంగా ప్రాసెస్ అనేది పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు పిఐకి ఆల్టర్నేట్గా Interlink నెట్వర్క్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరైతే 100% మైనింగ్ చేసుకోండి. ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్ అయితే పొందొచ్చు. సో ఎవ్వరు మిస్ అవ్వకండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మనకి ఈ యాప్ సంబంధించిన లింక్ ఉంటుంది, లేదంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. మీరు లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి అక్కడ నుండి Interlink నెట్వర్క్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ విధంగా యాప్ అయితే రావడమే జరుగుతుంది. సింపుల్ ఇక్కడ ఇన్స్టాల్ బటన్ మీద క్లిక్ చేసి సింపుల్గా ఇన్స్టాల్ అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, గెట్ స్టార్టెడ్ now మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ కనిపిస్తుంది, సైన్ అప్ కనిపిస్తుంది. సింపుల్గా సైన్ అప్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు sign up with Interlink ID. So మీరు ఒక ఐడి అయితే క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చిన నెంబర్స్ అయితే ఎంటర్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్ కానీ ఏదో ఒకటి నెంబర్ అయితే ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకుంటే ఇదే మీ రిఫర్ కోడ్ అండ్ మీరు కొత్తగా క్రియేట్ చేసుకున్న నెంబర్ తోటి మీకు రిఫర్ కోడ్ అయితే జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన నెంబర్స్ అయితే ఎంటర్ చేసి మీ విధంగా గుర్తుండేది. సో ఈ విధంగా ఇచ్చేసి కంటిన్యూ బటన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ చూసుకోవచ్చు ఎంటర్ your passcode అంటే ఏం లేదు, స్క్రీన్ లాక్ మీరు ఏ విధంగా అయితే పెట్టుకుంటారో ఇక్కడ 6 డిజిట్ పాస్కోడ్ అయితే ఎంటర్ చేసుకోండి, గుర్తుండేది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇచ్చేసి కంటిన్యూ బటన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సైన్ అప్ విత్ జీమెయిల్ అని ఉంటుంది. సింపుల్గా దీన్ని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ ఫోన్లో ఏమైతే జీమెయిల్స్ ఉన్నాయో అవైతే చూపిస్తుంది. సింపుల్గా దాన్ని అయితే క్లిక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీ జీమెయిల్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సక్సెస్ అని వస్తుంది. ఓకే మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఐడి అయితే ఇక్కడ చూపిస్తుంది. లేదంటే మీ ఐడి ఎంటర్ చేసి లాగిన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ పాస్వర్డ్ ఇంతకుముందు క్రియేట్ చేసుకున్నారు కదా, అదైతే ఇచ్చేసి కంటిన్యూ మీద కన్ఫర్మ్ పాస్వర్డ్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే చూపిస్తుంటుంది. లాగిన్ విత్ జీమెయిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ గాట్ it మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ సింపుల్గా ఇక్కడ ప్రొఫైల్ సింబల్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఇక్కడ ఉమెన్ యాష్ అని అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ రిఫర్ కనిపిస్తుంది, ఇక్కడ ఉమెన్ యాష్ అయితే కనిపిస్తుంది. దీని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నా రిఫర్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి మీకు 1000 కాయిన్స్ అయితే ఫ్రీగా రావడం అయితే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రిఫర్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే మా టెలిగ్రామ్లో ఇస్తాను. అక్కడ నుండి ఇక్కడ ఎంటర్ చేసేయండి, సరిపోతుంది. ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మైన్ your ఇక్కడ దీని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు 1000 కాయిన్స్ అయితే ఈ విధంగా ఫ్రీగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ సక్సెస్ఫుల్లీ మైనడ్ 1000 కాయిన్స్ అని ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ క్లోజ్ చేసేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇందులో మీరు ఫేస్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ not verified అయితే దీని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ మీరు అలౌ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మీరు ఫేస్ వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో సింపుల్గా మీరు దగ్గర పెట్టండి, రైట్ టు లెఫ్ట్ ఈ విధంగా అడుగుతుంది. సింపుల్ ఆ విధంగా ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత డైరెక్ట్ విత్ ఇన్ సెకండ్స్ లో వెరిఫైడ్ అయితే అయిపోతుంది. అక్కడ వెరిఫైడ్ అని కనిపిస్తుంది. సింపుల్గా మీరు సింపుల్గా వెరిఫై అయిపోతుంది. ఇక్కడ చూస్తే మీరు ఇంటర్ హోమ్ పేజ్లోకి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, మీరు రిఫర్ కోడ్ ఎంటర్ చేసినందుకు మీకు 1000 కాయిన్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా చూపిస్తుంది హోమ్ పేజ్లో. సో మీరు ఎవ్రీ 4 అవర్స్కి అయితే మైన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మైన్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మీకు ఎవ్రీ 4 అవర్స్కి 20 కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మైన్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు 20 కాయిన్స్ అయితే క్లైమ్ అయిపోతాయి. ఎవ్రీ 4 అవర్స్కి మీరు క్లైమ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు 1020 కాయిన్స్ అయితే మనకు రావడం జరిగింది. మనకు రిఫర్ కోడ్ ఎంటర్ చేసినందుకు 1000 కాయిన్స్, మైన్ చేసినందుకు 20 కాయిన్స్. ఈ విధంగా ఎవ్రీ 4 అవర్స్ అయితే మనం మైన్ అయితే చేస్తూ ఉండాలి. మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు మీరు మైన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మైన్ అయిపోతుంది. ఇంత సింపుల్ ప్రాసెస్, డైలీ ఇంతే ప్రాసెస్ ఉంటుంది, పెద్ద కష్టమే ఉండదు. మీకు మైనింగ్ టైమ్స్ కూడా నేను చెప్తాను చూడండి. ఇక్కడ మీరు ఇదైతే స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, morning, afternoon, evening, night, midnight. ఈ విధంగా మీకు ఈ టైంలో మీరు మైనింగ్ అయితే చేస్తూ ఉండాలి డైలీ. మీకు 100% మీ కాయిన్స్ అయితే ఎర్న్ అయితే. మీరు రీఫర్ చేసుకోవాలనుకుంటే కూడా సింపుల్గా రీఫర్ అయితే కూడా చేసుకోవచ్చు. ఇందులో మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రిఫరల్ అని ఉందా, దీన్ని అయితే క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిఫర్ చేసుకోండి, వాళ్ళు కూడా మనీ అయితే ఎర్న్ చేసుకుంటారు. సో ఇది మనం ఎంత ఓపికతో చేసుకుంటే అంత ప్రాఫిట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడే చేసి ఇప్పుడే డబ్బులు రావాలంటే రావు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మైన్ చేసి మీకు ఫ్యూచర్లో మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మన టెలిగ్రామ్లో ఇస్తాను. ప్రతి ఒక్కరైతే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి.